హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను తలంబ్రాల చెట్టు, గాజు కొంప, అలాగే అత్తాకోడల చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క లాంటానాప్రా జాతికి చెందినది. ఇది వెర్బనేసి కుటుంబానికి చెందిన మొక్క. దీని బొటానికల్ నేమ్ లాంటానా కమారా అని అంటారు. దీనిలో అనేక రకాల జాతులు అయితే ఉంటాయి. ఈ చెట్లు మనకి ఏజెన్సీ గ్రామాల్లో రోడ్లకు ఇరువైపులా పొలాల గట్ల మీద ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క యొక్క పూలు గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. ఈ పూలు కూడా వివిధ రకాల రంగులు కలిగి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కని పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో బాగా విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్క యొక్క కర్రలతో చిన్న చిన్న బొట్టలు అల్లుతూ ఉంటారు. ఈ మొక్క యొక్క ఆకులు బరగ్గా మందంగా అయితే ఉంటాయి. ఈ మొక్క యొక్క ఆకులు చర్మ వ్యాధులకు, పుళ్ళుకు, గాయాలకు చాలా అద్భుతంగా అయితే పనిచేస్తూ ఉంటాయి. కుష్టి వ్యాధికి ఈ మొక్క, అలాగే ఆస్తమాకి కూడా ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలికంగా మానకుండా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్న పుళ్ళు కానీ, కత్తిఘాట్లు కానీ ఎలాంటివి ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను ఉపయోగించడం ద్వారా చాలా తొందరగా గాయాలు అనేవి మానుతాయి. అలాగే తేలు కానీ పాము కానీ కరిచినప్పుడు ఈ మొక్క యొక్క ఆకులను ఉపయోగించడం వల్ల విష ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా ఇంట్లో దోమలు ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను ఎండించి ఇంట్లో రాత్రి పొగ వే పొగ వేయడం ద్వారా ఆ దోమలు అనేవి ఇంట్లోంచి వెళ్ళిపోతాయి. అలాగే శ్వాసకు సంబంధించిన వ్యాధులకు ఈ మొక్క యొక్క ఆకులను బాగా నీళ్ళలో వేసి ఉడికించి వచ్చిన ఆవిరిని పీల్చడం వల్ల శ్వాసకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. అదేవిధంగా ఈ మొక్క యొక్క ఆకులను ఆముదంలో వేసి గోరువెచ్చగా చేసి మోకాళ్ళపై వేసి కట్టుకట్టడం వల్ల మోకాళ్ళ నొప్పులు క్రమక్రమంగా తగ్గటం గమనించవచ్చు. అదేవిధంగా గజ్జి తామర ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను పేస్ట్లా చేసి గజ్జి, తామర, దురద ఇలా చర్మ వ్యాధులు ఏమున్నా కానీ ఈ మొక్క యొక్క ఆకులను ఉపయోగించి ఆ చర్మ వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ఈ మొక్కను గుర్తించడం కూడా చాలా తేలిక. ఈ మొక్క యొక్క పూలు గుత్తులు గుత్తులుగా వివిధ రకాల రంగుల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.